నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడియున్నవి. తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనం. అన్ని రకాల ప్రమాదాల నుండి నీతిని కాపాడుకుంటూ వచ్చేవానికి ఆ నీతి చాలా ఖరీదైనదిగా అనిపిస్తుంది. అయితే చివరిలో ఆ నీతి అతనికి ఎంతో లాభాన్ని కలుగుచేస్తుంది. పరిశుద్ధ జీవితం జీవించడం అనేది విత్తనాలు విత్తడంతో సమానం. ప్రారంభంలో అంతా పోగొట్టుకున్నట్టే ఉంటుంది. మళ్లీ వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు తీయకుండా ఉండేలా విత్తనాలను మట్టిలో పాతేస్తాం. అయితే వెంటనే అవి మొలకెత్తి చేతికి పంట రావాలనుకోవటం మన పొరపాటు. అలాగే ధ్యాన వాక్యంలో ఉన్న విధంగా మన కొరకు విత్తబడిన వెలుగు ఇప్పుడే మొలకెత్తి వెలుగు పంట మన చేతికి రావాలనుకోవటం కూడా పొరపాటు అనిపిస్తుంది. అది సహజమే. వెలుగు విత్తబడిందని వాక్యంలో చెప్పబడింది. అది నిద్రాణంగా ఉందిప్పుడు. దానిని ప్రస్తుతం ఎవ్వరూ చూడలేరు. ఎందుకంటే అది పాతిపెట్టబడి ఉంది కదా. అయితే ఏదో ఒక రోజు అది ప్రత్యక్షపరచబడుతుందని మనకు నిశ్చయంగా తెలుసు. వెలుగుని విత్తేవారికి ప్రభువు పంటను అనుగ్రహిస్తాడని మనకు బాగా తెలుసు. ప్రతి ఒక్కరూ తమ కోసం పంట సమకూర్చుకుంటారు. అప్పుడు వారికి ఆనందం కలుగుతుంది. వెలుగు విత్తనాలకు ప్రతిఫలంగా ఆనందపు పనులు కోసుకుంటారు. వారి హృదయం ప్రభువు సన్నిధిలో యథార్థమైనది. అలా ఉన్నందుకు మనుషులు వారిని మెచ్చుకోకపోగా భయంకరమైన విమర్శలతో వారి మీద దాడి చేశారు. అయినప్పటికీ వారు నీతిని విడిచిపెట్టకుండా ప్రభువు బిడ్డలుగా నిలబడ్డారు. వ్యవసాయదారుడు శ్రేష్టమైన భూఫలాల కోసం నిరీక్షించేటట్లుగా వారు నిరీక్షించారు. వారి నిమిత్తం వెలుగు విత్తబడింది. పంట కోసే ప్రభువు వారి కోసం ఆనందాన్ని సిద్ధం చేస్తున్నాడు. సహోదరులారా, ధైర్యం తెచ్చుకోండి. మనం కంగారు పడనవసరం లేదు. సహనంతో మన ఆత్మలను ముందు సంపాదించుకుందాం. కారణం, త్వరలోనే మన ఆత్మలు వెలుగును, ఆనందాన్ని స్వతంత్రించుకుంటాయి.